Happy Ugadi.
బంగారు తల్లి, Happy Ugadi.
ఓ ఓ
తల్లి ఎక్కడున్నాను? Happy Ugadi. Good morning, happy morning. Oh baby Kushi, ఇంకొకటి తీసుకొస్తా ఈరోజు. అదే నా ఖుషి ఫస్ట్. హ్యాపీ ఉగాది చెప్పు.
Happy Ugadi.
I love you.
I love you.
Kushiగాడి happy Ugadi.
Happy Ugadi.
Hey all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అండ్ చాలా రోజుల తర్వాత చాలా పెద్ద బ్రేక్ వచ్చింది కదా. ఈ మధ్య వీడియోస్ పోస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది. ఇన్ని డేస్ కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియోస్ అయితే షూట్ చేశాను కానీ పోస్ట్ చేయడం కుదరలేదు. బట్ ఇప్పటి నుంచి మాత్రం వీడియోస్ రెగ్యులర్గా రిలీజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ నేను ప్రీవియస్గా షూట్ చేసిన వీడియోస్ కూడా ఫాస్ట్గా ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి ఉగాది రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఓన్లీ ఉగాది కాదు, ఇది యాక్చువల్లీ కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూస్తూ ఉండండి. మార్నింగ్ ఖుషిగాని ఫ్రెష్ అప్ చేసేసి దానికి బ్రేక్ఫాస్ట్ మిల్క్ బిస్కెట్ ఇచ్చేసాను. అండ్ ఆ తర్వాత మనకి పూజకు కావాల్సిన సామాన్లన్నీ మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారు. సో ఇంక ఇప్పుడు వచ్చేసి ఉగాది పచ్చడి ప్రిపరేషన్ ప్రాసెస్ అనమాట. దానికోసం అన్నీ అయితే రెడీ పెట్టుకుంటున్నాం.
నవ్వుతానేంది?
సో ఈరోజు ఉగాది పచ్చడి చేయబోయేది మా హస్బెండే. సో చూసారు కదా. సో ఇంకొక థింగ్ ఏంటంటే, ఎప్పుడైనా హస్బెండ్స్ వంట చేస్తున్నప్పుడు, వంట అంటే కంప్లీట్ వంట చేయడం అవసరం లేదు. బై మిస్టేక్లో కర్రీ కలపడమో, వెజిటేబుల్స్ చాప్ చేయడమో, ఇలాంటి ఒక చిన్న పని చేసినా కూడా ఇంకా ఫుడ్ టేస్టీగా వచ్చిందంటే మాత్రం ఇంక అంతే, కంప్లీట్ క్రెడిట్స్ వాళ్ళే తీసుకుంటారు. మా హస్బెండ్ అయితే అంతే, ఈరోజు ఫుడ్ టేస్టీగా ఎందుకుందో తెలుసా, నేను కట్ చేయడం వల్లే అంటాడు. అలాంటిది ఈరోజు ఉగాది పచ్చడి చేస్తున్నాడు కదా, ఇంకా చేస్తున్నప్పుడే చెప్తున్నాడు సూపర్ యమ్మీగా ఉంటుందని. నిజంగా కూడా టేస్ట్ చాలా బాగా వచ్చింది. యాక్చువల్లీ నేను ఎప్పుడు సోంపు వేయను, ఈరోజు తను అందరూ షాప్లో కొంటుంటే చూశాడంట. సో సోంపు కూడా తీసుకొని వచ్చి యాడ్ చేశాడు. టేస్ట్ అయితే బాగుండింది. ఉగాది పచ్చడి రెడీ అయింది కదా, ఇంకా దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం పెట్టేశాము. అండ్ ఈ రోజు వచ్చి చాలా బిజీ డే అనమాట. మేము యాక్చువల్లీ ట్రిప్కి వెళ్తున్నాము. సో ఫస్ట్ ఇప్పుడు వెళ్ళి చిన్న చిన్న షాపింగ్ వర్క్ ఉంది, అది ఫినిష్ చేసేసుకోవాలి. అండ్ ఇంటికి వచ్చేసి ప్యాకింగ్ చేయాలి. సో ఇంకా లంచ్ కుక్ చేసేసి పాపకు తినిపించేసాను. అండ్ ఇంకా ఫాస్ట్గా రెడీ అయ్యి షాపింగ్ స్టార్ట్ అయ్యాం.
ఇంకా
అచ్చో పాప చిన్న బేబీయా? మరి తాగు.
యమ్మీ ఉంది. ఇంక ఇది ఏంది? ఇది వాటరా పాయా?
బాయ్.
పాయా.
నువ్వు పాప ఏమైనా బేబీయా?
ఈరోజు యాక్చువల్లీ వెదర్ కూడా చాలా బాగుంది. ఆఫ్టర్నూన్ అయినా కూడా అస్సలు సన్నీగా లేదు. చూస్తున్నారు కదా, ఈ వెదర్లో అలా బయటికి వెళ్తుంటే మస్తు అనిపిస్తుంది.
ఇక మనకు ప్యాకింగ్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు, టైం టెన్షన్.
ఒక టాల్ వచ్చింది తెలుసా?
లేదు, సెట్ అవుతుంది, నేను ఫాస్ట్గా చేసేస్తాను కదా, don't worry. ఖుషిగాడు.
స్లీప్ కొంచెం కష్టమవుతుందేమో కదా.
ఫస్ట్ అయితే మేము డీమార్ట్కి వచ్చాము, Kushiగాడి కోసం కొన్ని స్నాక్స్ తీసుకుందామని. అది కొంచెం పిక్కి అనమాట, అన్ని స్నాక్స్ పెద్దగా ఇష్టంగా తినదు. సో బయటికి వెళ్తున్నప్పుడు అది రెగ్యులర్గా తినేటివి తీసుకుంటే బెటర్ అని స్నాక్స్ అండ్ ఇలాంటి వేఫర్స్, ఈ మధ్య ఈ ఆరెంజ్ వేఫర్స్ చాలా ఇష్టంగా తింటుంది. సో ఇవైతే తీసుకున్నాను. బట్ పండగ రోజు అయినా కూడా డీమార్ట్లో అయితే రష్ అస్సలు తక్కువ లేదు. చూసారు కదా, ఫుల్ రష్ ఉండింది. బిల్లింగ్ దగ్గర కూడా ఫుల్ క్యూ ఉండింది అనమాట. అందుకే నేను తనని రాగానే బిల్లింగ్ దగ్గర క్యూలో నిల్చోబెట్టి నేను వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాను. సో అలా ఫైనల్లీ మా డీమార్ట్ షాపింగ్ అయితే ఫాస్ట్గా అయిపోయింది. ఈరోజు ఏంటో కానీ ఎక్కడ చూసినా ఫుల్ జనాలు. యాక్చువల్లీ ఇంకో 2 డేస్లో రంజాన్ ఉండే కదా, ఇది మెయిన్ షాపింగ్ ఏరియా. సో దాంతో మా పనులు ఎంత ఫాస్ట్గా ఫినిష్ చేసుకుందాం అనుకున్నా ట్రాఫిక్ జామ్ వల్ల చాలా మెల్లిగా అవుతుండే.
హలో ఆల్, ఇప్పుడే కంగన్ హాల్ వెళ్ళొచ్చాము. అండ్ ఈరోజు ఫస్ట్ టైం ఖుషిగాని తీసుకొని షాపింగ్ వెళ్ళినా. సో ఈరోజు నేను మీకు ఒక్కరిని చూపిస్తా. 1 2 3. సో ఖుషిగా తీసుకొని షాపింగ్ వెళ్తే అది ఇది కొనుక్కుంది.
కీర్తన ఎలా ఉన్నానో కమెంట్ చేయండి.
అది ఎవరు పెట్టినారు నీకు చెప్పు.
పాప మా పాప పెట్టిండు. ఇటున్నానా ఎలా ఉన్నానో కమెంట్ చేయండి.
మరి అది అడిగింది కదా, చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.
బాయ్.
అటు పడితే వెయిట్ చేస్తాను. నాకు భయం, ఘోరంగా భయం.
నీ చేతిలో ఏముంది మా అమ్మ? What is that?
వాచా పెట్టు, మళ్ళీ సర్ప్రైజ్ అవుతానా?
షాక్ అయి షేక్ అవుతావు కూడా.
నేను ఐస్ క్లోజ్ చేసుకున్నా. స్పెట్స్ తీయొద్దు నాన్న.
ఇప్పుడు చూడక్క.
లాస్ట్ టైం ఏదో షాప్కి వెళ్ళినప్పుడు రబ్బర్ లాగా స్ట్రెచ్ అయ్యే లిజర్డ్ కనిపిస్తే Kushiగాడి కోసం తీసుకొచ్చాడు. తెచ్చినప్పటి నుంచి దాంతో అది ఎంత ఘోరంగా ఆడుతుందంటే అందరినీ భయపెడుతుంది. ఎప్పుడు చూసినా దాని చేతిలో అదే కనిపిస్తుంది. ఈరోజు యాక్చువల్లీ ఇంట్లో పూజ ఉండే, సో అందరం కలిసి ఇక్కడే ఫుడ్ తినేసాము. అండ్ ఇంటికి వెళ్ళేటప్పుడు లెన్స్ కార్ట్ దగ్గర ఆగాం. తనకి స్పెట్స్ ఉన్నాయి కదా, సో లెన్స్ తీసుకున్నాము. అండ్ పక్కనే మెడికల్ షాప్ ఉంటే కావాల్సినవన్నీ తీసుకున్నా. ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కావాల్సిన మెడిసిన్స్ అన్నీ క్యారీ చేస్తే బెటర్. సడన్గా ఏమైనా ఉండి అక్కడ మళ్ళీ ఉరకాల్సి వస్తుంది కదా, సో కావాల్సినవన్నీ కూడా క్యారీ చేసేసా. ఇంటికి రాగానే ఇంకా ప్యాకింగ్ చేయాలి కదా, సో కొంచెం సేపు ఆడుకొని Kushiగాని పడుకోబెట్టేశాను. అది పడుకుంటేనే నా ప్యాకింగ్ అవుతుంది. అండ్ ఎక్కడికైనా వెళ్తున్నా అంటే అది అస్సలు పడుకోదు. సో దాన్ని పడుకోబెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా ప్యాకింగ్ చేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. 3 o'clockకి ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాము. అండ్ మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి 3 hours పడుతుంది.
Hello, good morning.
Good morning.
లేచినావేందే నువ్వు? ఎయిర్పోర్ట్ పోతున్నా లేచినావా?
అది యాక్చువల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్తున్న ఎగ్జైట్మెంట్లో ఉండే. లాస్ట్ టైం అయితే అసలు నైట్ అంతా పడుకోలేదు, అందుకే ఈసారి ఎట్లనైనా పడుకోబెట్టాలని చాలాసేపు కష్టపడితే 1 o'clockకి పడుకుంది.
అమ్మ, where are you going? Ocean. Ocean, where is ocean? దేరా? నువ్వు ఎందుకు బచ్చుకోలేదు? Are you not sleepy?
Yeah.
You sleepy? Ticket వస్తుంది. అగో టికెట్ వస్తుంది పో, నీ టికెట్ తెచ్చుకోపో. ఖుషిగాడు నీ టికెట్ వచ్చింది పో. అది ఎవరి టికెట్? ఖుషిగాడు ఏమొచ్చింది నీకు? చూపి నాకు చూపి. ఖుషిగాడు నీ దగ్గర ఏమొచ్చింది? ఏం ticket? Where are you going? చెప్పు.
ఇంకొద్దిసేపట్లో మా ఫ్లైట్ అండ్ Kushiగాడు కూడా ఫుల్లీ ఎగ్జైటెడ్గా ఉంది. మరి మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది నా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈలోగా ఎనీ గెసెస్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you soon, bye.